హాయ్ గైస్, మీ అందరికీ మన ప్రభు మన రక్షకుడైన యేసే నామంలో శుభములండి. దేవుని సేవకుడు పాస్టర్ అంటే ఎంత నైతిక బలాన్ని కలిగి ఉంటాడంటే, ఈ ప్రపంచం అంతా ఒకవైపు ఉన్నా కూడా అతడు ఒక్కడే ఒకవైపు దేవుని వైపు ఉంటాడు. అలాంటి పాస్టర్లు మనకు కనబడుతున్నారా? లేదు. ఏదో నామమాత్రంగా బతకడానికి బైబిల్ పట్టుకొని ఆ చర్చి వరకే, ఆ మినిస్ట్రీ వరకే నేను గొప్పోని, నేను గొప్పోని, నా సేవ గొప్పది, నా భక్తి గొప్పది, నిజమైనది అని విర్రవీగుతున్నాడు. దేవుని వాక్యం ఉన్నది ఉన్నట్టు చెప్పడం గొప్ప కాదు. ఆయన మాటలను నువ్వు ఎంతవరకు సమాజంలో ప్రజల కోసం నడుపుతున్నావో అది ముఖ్యం. అది నీ గీటురాయి, నీ నిబద్ధతకు నీ ఫలం ప్రజలకు నువ్వు ఇవ్వాల్సింది ఏంటిది? నీ ఆచరణ. ఇవాళ క్రైస్తవుల కోసము అందరు కదులుతానని నేను కదులుతా, అందరు రాంది నేను ఎందుకు పోతా అనే పిరికి వాళ్ళు ఎంతమంది లేరు స్వార్థపరులు. అలాంటి వాళ్ళు పాస్టర్లా? అందరూ రాకున్నా కూడా, అందరూ సైలెంట్గా ఉన్నా కూడా నువ్వు మాట్లాడాలా, నువ్వు కదలాలే. సమాజం కోసం, దేవుని నీతి కోసం నిలబడవలసిన మొదటి వ్యక్తి ఎవరంటే పాస్టరే. మరి మొట్టమొదటిసారిగా పారిపోతున్నది ఎవరు? పాస్టరే. మరి ఈరోజు చాలామంది అభిషేకం లేకున్నా కూడా దేవుడిచ్చిన ఆత్మను ఆర్పుకొని మనువాద గోలియత్కు లొంగిపోయి నేను సూపర్ పాస్టర్ని, నేను నిజమైన దైవజనుడని అని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టు చెప్తూ ఎగురుతున్నారు. వాక్యము ఉన్నది ఉన్నట్టు చెప్పడము నీ బలం కాదు, నీ ప్రతిఫలం కాదు, నీలో నుంచి వచ్చే ఫలం కాదు. ఆ వాక్యానుసారమైన జీవితాన్ని ప్రజల కోసం నువ్వు ముందు నడవడమే నీవు ప్రజలకు ఇచ్చే ఫలం, దేవుడు మెచ్చే ఫలం అది. అంతే తప్ప కానీ ఈరోజు అందరు కదులుతున్నా నేను కదులుతా, మంచి కోసం ఏది మంచో మరి ఏది చెడో తెలిసి కూడా మరి దేవుని ప్రేమ కోసం అందరు కదిలినాక నేను కదులుతా, లాస్ట్కు నేను కదులుతా, లేకపోతే లేదు, మరి నాకు చేత కదా అని ప్రార్థన తప్పించుకుంటా. ఇదేనా నీ ఉద్యోగం? నీ అభిషేకం ఇదేనా? నీ డినామినేషన్లో ఉన్న నీకు దేవుడిచ్చిన అభిషేకం అదేనా? కాదు. నువ్వు స్వార్థపరునివి. దేవుని శక్తి వైపు చూస్తలేవు, నువ్వు మనుషుని వైపే చూస్తున్నావు. అపవాది సంబంధుడైన మనువాద గోలియత్కు దోస్తువైనవు నువ్వు. వాడు చెప్తేనే కదులుతావు నువ్వు. కానీ దేవుని ప్రేరేపణలు కానీ, దేవుని అభిషేకాన్ని కానీ, నడిపింపును కానీ నువ్వు గౌరవిస్తలేవు.